హలో అండి, welcome back to our channel. ఇంకొన్ని క్లాత్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి మీకు చందేరిలో అండి. ఇది జస్ట్ రూపీస్ మనకి per metre one twenty rupees అనమాట. ఈ వీడియోలో చూపించేదాన్ని సేమ్ కాస్ట్ అనమాట. కాస్ట్ కూడా ఒకసారి పైన మెన్షన్ చేస్తాను చూడండి. ఇది చందేరి నార్మల్ టాప్స్కి అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకి సమ్మర్ అయిపోయి కాలేజెస్ స్టార్ట్ అవుతాయి కదా, సో ఇట్లా తక్కువలో ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు చక్కగా తీసుకొని మనం టాప్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కింద మ్యాచింగ్ లెగిన్స్ తీసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ అన్నిటి మీదకి సెట్ అవుతాయి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటాయి చూడండి. ఇది చందేరి టాప్. దీంట్లో మనకి ఇంకొక కలర్ ఉంది, ఒకసారి క్లియర్గా చూపిస్తాను. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రైస్ అనేది తక్కువగా ఇస్తున్నారు కాబట్టి వీడియోస్ అనేది చేస్తున్నాం మనము. అండ్ దీంట్లో మరొక కలర్ అనమాట. టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి రెండు కలర్స్ కూడాను. దీంట్లో ఈ టూ కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ సేమ్ కాస్ట్లోనే మనకి జార్జెట్ అనమాట. జార్జెట్లో వర్క్ చూడండి ఎలా వచ్చిందో. ఇవి లాంగ్ డ్రెస్సెస్గా కానీ లేకపోతే మనకి లెహెంగాస్గా కానీ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. క్లాత్ జార్జెట్ మీరు క్లోజ్గా చూపిస్తాను చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది జార్జెట్ మంచిదా కాదా అని వీడియోలోనే. అండ్ దీనికి వర్క్ వచ్చేసి ఇట్లా ఇట్లా వచ్చిందనమాట, థ్రెడ్ వర్క్. ఇది కూడా సేమ్ కాస్ట్. దీంట్లో బోల్డ్ అండ్ కలర్స్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ ఒకసారి క్లియర్గా చూడండి, సింగిల్ లేయర్ మీద కూడా చూపిస్తాను. ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ కూడా చూసారా, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మనకి, ప్రతిదీ కలర్స్ అనేది చూపిస్తాను చూడండి. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసేసి పైన మన నెంబర్ ఉంటుంది ఇక్కడ, దానికి డైరెక్ట్గా మీరు వాట్సాప్ చేయండి. ఎన్ని మీటర్స్ కావాలో చెప్తే కొరియర్ చేస్తాము. దాంట్లో మరొక కలర్, కలర్స్ మాత్రం మనకు మంచిగా కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఏ కలర్స్ ఉన్నాయో అవే మీకు వీడియోలో కూడా కనిపిస్తుంది, అసలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇదొక కలరు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి అండ్ తక్కువ ప్రైస్లో ఉంది. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీడియోస్ అప్లోడ్ చేసి ఉన్నాం చూడండి. అండ్ ఇంకా వీడియోస్ అప్లోడ్ చేస్తాము, అన్నీ చూసి ఒకేసారి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Two three types of fabrics ఇంత తక్కువకైతే ఖచ్చితంగా రావు. అందరూ షాప్స్కి వెళ్ళి కొనుక్కోలేరు కదా, ఇప్పుడు ఎలాగో తక్కువకి వస్తున్నాయని నేను వీడియోస్ పెడుతున్నాను. సో నచ్చితే వెంటనే కొనేసుకోండి. మరొక కలర్ ఇది. వర్క్ కొంచెం చేంజ్ అవుతుంది అంతే మనకి. చూసారుగా, దానికి మొత్తం థ్రెడ్ లైన్స్ వచ్చాయి, దీనికి మధ్య మధ్యలో గొట్టపట్టి లేస్ వచ్చింది. కలర్స్ అన్నీ కూడా దీంట్లో చాలా బాగున్నాయి. అది ఇది సేమ్ కలర్. అండ్ ఇది దీనికి వచ్చేసి చూసారుగా లేస్ లేదు, నార్మల్ మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. తక్కువ కాస్ట్కి వస్తున్నాయి, అందుకే మరీ మరీ చెప్తున్నాను. లైట్ లావెండర్, లావెండర్లోనే మంచి లైట్ కలర్ అనమాట. చూడండి ఒకసారి, లావెండర్లో లైట్ కలర్. అండ్ ఇంకోటి వచ్చేసి రెడ్ కలర్, చాలా బాగుంది ఇది కూడా. ప్రతి కలర్ సూపర్గా ఉందండి. మన ఆలోచనలు బట్టి నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు. ఇందాక మనము క్రష్లో ప్లెయిన్ చూసాం కదండి, అంటే I mean crush కాదు, జార్జెట్లో ప్లెయిన్ చూసాం కదా ఇట్లా. సో జార్జెట్లోనే క్రష్ ఫ్యాబ్రిక్ అనమాట. క్రష్లో ఇట్లా వచ్చింది మనకి డిజైన్ అనేది. చూసారా, డిఫరెంట్ కలర్స్లో ఇట్లా షేడ్స్ లాగా వచ్చాయన్నమాట. బాటమ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది one seventy rupees per metre అనమాట క్రష్ వచ్చేసి. ఇది ఇదైతే మాత్రం వన్ ట్వంటీ పర్ మీటర్. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది క్రష్. క్రష్లో మనకి జస్ట్ త్రీ కలర్సే ఉన్నాయి, చూపిస్తాను. అన్నీ ఒకే రకం ఒక దగ్గర ఉంటే మీకు ఆర్డర్ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఈ శారీస్గా అయినా కానీ మనం యూజ్ చేయొచ్చండి. One seventy rupees per metre. మంచి జార్జెట్, మంచి georgette full on thread work వచ్చింది. మరొకటి చూసారు కదా. సో వీటి డ్రెస్ ఐడియాస్ ఏమన్నా దొరికితే ఖచ్చితంగా నేను మన ఛానల్లో వీడియోతో పాటే డ్రెస్ ఐడియాస్ కూడా పెడతాను, దొరికితే తప్పకుండా చెక్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తక్కువ కాస్ట్లో ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి కాబట్టి మా మీ ఫ్రెండ్స్ కూడా యూజ్ అవుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాను. అంటే బాయ్.